శ్రీనివాసులు గారు బసెనపల్లి, బేస్తవారపేట మండలం, ప్రకాశం జిల్లా వారి జత బయలుదేరి రావాలి. 300 అడుగుల దూరాన్ని 38 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. చిలుకూరి నాగేశ్వరరావు గారు జేపంగులూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడో జత వారు బయలుదేరి రావాలి.
సిబా సాంబ.
గొట్టిపాటి రవికుమార్ గారు జే పంగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో పళ్ళ విభాగంలో రెండవ జత. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 52 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. గొట్టిపాటి రవికుమార్ గారు యూత్ జే పంగులూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. చిలుకూరి నాగేశ్వరరావు గారు మూడవ జత వారు బయలుదేరి రావాలి. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 1 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. గొట్టిపాటి రవికుమార్ గారు యూత్ చిలుకూరి నాగేశ్వరరావు గారు జే పంగులూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
గొట్టిపాటి రవికుమార్ గారు యూత్ జే పంగులూరు బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి నాలుగు పళ్ళ విభాగంలో. నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 11 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గొట్టిపాటి రవికుమార్ గారు యూత్ జే పంగులూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. దూరంగా ఉండాలి అందరూ కూడా. చెన్నాకోలు తగిలినా గిత్త తొక్కినా తన్నినా జత యజమాని కానీ కమిటీ వారికి కానీ ఎలాంటి సంబంధం లేదు. ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 12 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. చిలుకూరి నాగేశ్వరరావు గారు జే పంగులూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. గొట్టిపాటి రవికుమార్ గారు జే పంగులూరు బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగు పళ్ళ విభాగంలో మూడో జత వారు బయలుదేరి రావాలి త్వరగా. ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 21 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. గొట్టిపాటి రవికుమార్ గారు యూత్ జే పంగులూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
వెనిగండ్ల శ్రీనివాసులు గారు, బసనపల్లి, బేస్తవారపేట మండలం, ప్రకాశం జిల్లా వారి జత రావాలి, త్వరగా రావాలి. కాడికట్టుకుని రెడీగా ఉండాలి. చిన్న ఒక చేతితో ఉపయోగించాలి. ఏడవ రౌండ్ 2100 అడుగు దూరాన్ని 7 నిమిషముల 36 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. గొట్టిపాటి రవికుమార్ గారు, జే పంగులూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
వచ్చారు, కలిసామండి. ఉంటా.
మూడవ జత రావాలండి త్వరగా. నాలుగో జత వారు రెడీగా ఉండాలి.